Hi, hello, నమస్తే, welcome to our channel. Tirumala laddu ప్రసాదంపై మాట్లాడడానికి మనతో పాటు సామాన్యులు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని విషయం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనం రేగుతుంది. అయితే మీరు వెంకటేశ్వర స్వామికి వీర భక్తులు, నెలలో 4 సార్లు ఆ ప్రసాదాన్ని స్వీకరించారు మీరు. అండ్ అలాగే మీ వెళ్ళినప్పుడల్లా ప్రసాదం తీసుకొచ్చి తరచుగా మీ బంధువులకేంటి, మీ స్నేహితులకేంటి అందరికీ ఆ ప్రసాదం ఇస్తూ ఉంటారు. అయితే ఈ ప్రసాదంలో కల్తీ జరిగిందని తెలిసాక మీకు ఎలా అనిపిస్తుంది?
ఒకటండి, నేను నమ్మే దేవుడు, నేను కొలిచే దేవుడు, నిరంతరం నాకు ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా నేను మనసులో స్మరించుకునే దేవుడు ఆ వెంకటేశ్వర స్వామి. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో వాళ్ళు కావచ్చు, నేను కావచ్చు, ఆయన్నే నమ్ముతూ ఒక బిలీవ్నెస్ అనేది ఉండేది. ఈవెన్ నా గ్రాడ్యుయేషన్ ఏంటంటే తిరుపతిలో జరిగింది. అప్పుడు నేను సెమ్ముకు ముందు సెమ్ము తర్వాత ఆ దేవుడి దగ్గరికి వెళ్ళేది. అలాగే మధ్యలో ఫ్రెండ్స్తో కావచ్చు, రిలేటివ్స్తో కావచ్చు, చాలా సందర్భాల్లో ఆ దేవుణ్ణి దర్శించుకోవడం జరిగింది. అనేక సందర్భాల్లో తిరుమలలో ప్రసాదం అనేది, ఎందుకంటే tirumala laddu అంటే ఎవరికైనా ఇష్టం ఉంటుంది. అది ఒక చిన్నప్పటి నుంచి నాకు అలవాటు. నేనేంటంటే వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కసారి ప్రసాదం తీసుకొని వచ్చి బంధువులకు కావచ్చు, మిత్రులకు కావచ్చు, ఈవెన్ టుడే హైదరాబాద్లో ఉన్నా కానీ చాలామంది tirumala laddu అంటే అడుగుతూ ఉంటారు. ఎంతోమందికి ఈ ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఇది ఈ విధంగా జరిగిందని తెలిసినప్పుడు నాకే ఏదో ఒక తెలియని భావోద్వేగానికి లోనవడం జరిగింది. అంటే ఒక బాధ. మనం దేవుణ్ణి ఇప్పుడు రాజకీయాలు అనేది వేరు, భక్తి అనేది వేరు. ఈరోజు భక్తి అనేది ప్రతి ఒక్కరికే ఉంటుంది, వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ దాన్ని బట్టి ఉంటుంది. కానీ ఈరోజు ఆ విషయం జరిగిన తర్వాత నాకు తెలిసినాక నిజంగా నాకు నా కళ్ళల్లో నుంచి నీళ్ళు వచ్చాయి. ఎందుకంటే అంత ఏంట్రా ఈ విధంగా చేశారా, ఇంత దిగజారా అని అనిపించింది. దీని వెనకాల ఎవరున్నా కానీ వాళ్ళని శిక్షించాలని కోరుకున్నా. ఆ దేవుడు శిక్షిస్తాడు, ఈ ప్రభుత్వం కూడా దేవుడు చూసుకుంటాడనే ప్రభుత్వం కూడా ఎవరు తప్పు చేశారు వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉన్నా. ఎందుకంటే అండి, నేను తిరుమలకి నేను ఎన్నో సందర్భాల్లో వెళ్ళాను. ఈ లాస్ట్ 5 ఇయర్స్లోనే తీసుకుంటే 2019 నుంచి నేను ఎన్నో సందర్భాల్లో వెళ్ళాను తిరుమలకి. వెళ్ళేటప్పుడు గతంతో పోల్చుకుంటే నా చిన్ననాటితనంతో ఇప్పుడు చూస్తే చాలా డిఫరెన్స్. డిఫరెన్స్ అంటే ఏంటంటే అదేదో అప్డేట్ దాంట్లో కాదు. ఒకప్పుడు నడిచి వెళ్తూ ఉండేటప్పుడు టోకన్లు వచ్చి మనకు శ్రీవారి మెట్ల కాడ కావచ్చు, అక్కడ మధ్యలో ఇచ్చేవాళ్ళు. వీళ్ళు వచ్చిన తర్వాత ఏంటంటే దాన్ని చేసి కింద ఎక్కడో తీసుకోవాలి అని చెప్పి ఒక ప్లేస్లో రోజుకి ఇన్నే అని చెప్పి ఈ విధంగా రెస్ట్రిక్షన్స్ పెట్టారు. అంటే రెస్ట్రిక్షన్స్ పెట్టడం వల్ల ఏమైందంటే నేనే సాక్షాత్తు డైరెక్ట్గా చూశానండి. Last 1.5 year back, I think 22 ఆ టైమింగ్లో నేనే చూశాను. తిరుమలకి వెళ్ళాలంటే కింద తిరుపతిలో 3 చోట్ల ఇస్తారు టోకన్స్. ఒకటి వచ్చి అలిపిరి దగ్గర, ఒకరు వచ్చి బస్ స్టాండ్ దగ్గర, ఒకటి రైల్వే స్టేషన్ దగ్గర, ఈ 3 దగ్గరలు ఇస్తారు. ఈ టోకన్ల కోసం ఈవెన్ తిరుపతిలో ఉన్న నేనే మార్నింగ్ వెళ్ళి తీసుకోవడం జరిగింది. అంటే నడిచి వెళ్ళేటప్పుడు ఎవరు ఇక్కడ వెళ్ళి తీసుకోవాలి మధ్యలో అంటే నేను వెళ్ళి మధ్యలో వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఆ రోజు అక్కడ నేను గమనించింది, నా ప్రత్యక్షంగా నా కళ్ళతో చూసింది, ఎక్కడెక్కడి నుంచో దేవుడి దర్శనం కోసం వస్తారు. అక్కడ ఇంత స్లాట్ అని చెప్తారు. ఆ స్లాట్ అయిపోతే వాళ్ళకి ఇంక టోకన్స్ ఉండవు, వాళ్ళు అక్కడే ఉండాలి.
లెక్క సరిగా ఇస్తున్నారు.
అంటే ఇక్కడ ఆపడానికి, అంటే ఆ దేవుడి దర్శనాన్ని ఆపడానికి కొంతమంది రాజకీయం చేశారని నేను చెప్తూ ఉన్నా. దీంట్లో మీకు అర్థమైతే. ఇదే కాకుండా అక్కడ టోకన్ల దగ్గర కరెక్ట్ ప్రొసీజర్ లేకుండా, అక్కడ వీళ్ళు లేకుండా, పోలీసులు సెక్యూరిటీ లేకుండా ఎట్లా పడితే అట్లా చేసేవాళ్ళు. అదొకటి నేను చూశాను. మళ్ళీ రెండోది వచ్చి అన్నప్రసాదం. వెంగమాంబ అన్నసత్రంలో అన్నప్రసాదం అంటే ఎంతో భక్తితో తింటారు. అలాంటి దాన్ని కూడా కల్తీ చేశారు. ఈవెన్ వీడియోస్ కూడా వచ్చాయి. అప్పుడు బాధేసింది. tirumala laddu సైజ్ తగ్గించారని తెలిసింది, అప్పుడు బాధేసింది. అదేవిధంగా తిరుమలకి పోయే దగ్గర మధ్యలో సెక్యూరిటీ లేకుండా, చిరుతపులు దాడి కనీసం పట్టించుకోకుండా అదేదో కట్లు ఇచ్చామని ఈ విధంగా అప్పుడు బాధేసింది. ఈ విధంగా తిరుమల పైన కొండపైన ఎవరు పడితే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ ప్రోద్బలంతో రాజకీయం చేస్తే ఈ విధంగా టికెట్లు అమ్ముకుంటే అప్పుడు బాధేసింది. అదేవిధంగా ప్రసాదాలు అమ్ముతూ ఉంటే అక్కడ కల్తీ చేసి అప్పుడు బాధేసింది. ఈ విధంగా ఇన్ని తప్పులు చేశారు. ఆ దేవుడు వాళ్ళకి ఏ విధంగా కూర్చోబెట్టాడో చూసాం. ఈరోజు ఆ దేవుడు భక్తుడు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు ఆయన నోటితో ఆ భగవంతుడే పలికించాడేమో అనిపిస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారి చేత.
అయితే అండి, జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఒక మాట అన్నారు, చంద్రబాబు నాయుడు రాష్ట్రం పరువు, తిరుమల పరువు తీస్తున్నాడు అని చెప్పేసి అన్నారు. దీనిపై మీరేమంటారు?
ఒకటి అయ్యా, ఒక చిత్తూరు జిల్లా వాసిగా తిరుపతిలో పెరిగిన వ్యక్తిగా చెప్తున్నా, ఎవరు తిరుమలని రాజకీయం చేయాలనుకోరు. ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు అపవిత్రం చేస్తే ప్రక్షాళన చేయాలనుకున్నాడు ఆ దేవుడు భక్తుడు. ఎందుకంటే అండి, చంద్రబాబు నాయుడు గారు తిరుమల విషయంలో ఎప్పటికీ రాజకీయం చేయరు, దేవుళ్ళ విషయంలో రాజకీయం చేయరు. ఎందుకంటే 2003లో ఆయన పైన క్లైమోర్ బాంబులతో దాడి, బాంబ్ బ్లాస్ట్ జరిగింది. అప్పుడు బతికి బయటపడ్డారు. క్లైమోర్ బాంబులతో బాంబు దాడి జరిగితే ఎవరు బతకరు, వాళ్ళ మాంసపు ముద్దలు కూడా. అలాంటిది ఆ రోజు ఆయన ఏమీ కాకుండా ఏదో కొన్ని చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డాడు. అంటే ఆ రోజు ఆయన్ని కాపాడింది సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి అని ఆయన నమ్ముతాడు, మేము నమ్ముతూ ఉన్నాం. అందుకని ఆ రోజు నుంచి ఆయన ఏ మీటింగ్లోనే చెప్తాడు, నాకు పునర్జన్మనిచ్చింది ఆ వెంకటేశ్వర స్వామి, నా జీవితం ప్రజలకు అంకితం అని చంద్రబాబు గారు ప్రతి సందర్భంలో చెప్తారు, ప్రతి మీటింగ్లో చెప్తారు. మీరు విన్నారో లేదు, నేను ఈ రోజు బ్రతికానంటే ఆ రోజు నా పైన అలిపిరిలో క్లైమోర్ బాంబులు 24 క్లైమోర్ బాంబులతో దాడి జరిగితే నన్ను ఆ రోజు కాపాడింది సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి, నేను నమ్మే దేవుడని సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు చెప్తారు. అలాంటి వ్యక్తి ఈ విషయంలో రాజకీయం చేయాలనుకో, ఆయన జరిగిన విషయాన్ని బయటపెట్టి ప్రక్షాళన మొదలుపెట్టామని ఒక బాధ్యతగా చెప్పాడు.
నువ్వు మాట్లాడుతున్నావు తిరుమల పరువు గురించి, అన్నప్రసాదం ఆ రోజు ఎందుకు శుద్ధంగా పెట్టలేదని అడుగుతూ ఉన్నావు నిన్ను. అదేవిధంగా లడ్డులో క్వాలిటీ ఎందుకు తగ్గించావని నిన్ను అడుగుతూ ఉన్నాం. తిరుమలకి వెళ్ళే భక్తులకు రెస్ట్రిక్షన్స్ ఎందుకు పెట్టావని అడుగుతూ ఉన్నాం. తిరుమలలో కొండపైన రేట్లు ఎందుకు పెంచేశావని అడుగుతూ ఉన్నాం. టికెట్ల రేట్లు ఎందుకు పెంచావని అడుగుతూ ఉన్నాం. దీనికి సమాధానం చెప్పు. నువ్వు మాట్లాడతావు పవిత్రత గురించి. ఏ రోజైనా మీ శ్రీమతితో భారతీరెడ్డి గారితో కలిసి తిరుమలకు వచ్చావా? 5 ఏళ్లలో నువ్వు పట్టు వస్త్రాలు సమర్పించడానికి సూటిగా అడుగుతున్నావు. హిందూ ధర్మ ప్రకారం భార్యను పక్కన పెట్టుకొని వచ్చి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. కానీ ఈయన ఏ రోజు తన భార్యను తీసుకొని రాలా, ఎందుకు? నువ్వు దీనికి సమాధానం చెప్పు. అదేవిధంగా తిరుమల లడ్డుని ఏ రోజన్నా అతను నోట్లో పెట్టుకొని తిని చూసారా? ఆ ఫోటోలు వచ్చి ఎట్టే పెట్టుకుంటారు, స్టిల్ వచ్చి ఉంటాయి. అది జగన్మోహన్ రెడ్డి చరిత్ర. ఇంకొకటి ఏంటంటే ఎవరెవరిని పెట్టాడు అక్కడ? తన సొంత సామాజిక వర్గం వాళ్ళని పెట్టాడు. ఎవరెవరండి? వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డి, రోజారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెదిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇలాంటి వాళ్ళకి పెత్తనం ఇచ్చాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? మీరు చెప్పండి. ఈ రోజారెడ్డి వచ్చి టికెట్లు అమ్ముకుంటుంది, పెదిరెడ్డి టికెట్లు ఎక్కువ రికమెండేషన్ లెటర్ ఏమన్నా పడితే వాళ్ళు పంపిస్తారు. ఈ ధర్మారెడ్డి ఈవోగా ఉండి ఇవన్నీ పర్యవేక్షించాల్సిన ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డిలు చైర్మన్గా, ఆ తర్వాత వచ్చిన పర్యవేక్షించాల్సిన వీళ్ళు అక్కడ కుమ్మక్కై వీళ్ళ డబ్బు కోసం చేయగోని పనులన్నీ చేశారు.
దేవుడి దగ్గర.
దేవుడి దగ్గర చేశారు. ఖచ్చితంగా అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. చంద్రబాబు నాయుడు గారు వదలరు వీళ్ళని. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదన్నా లీగల్ ప్రాసెస్లో ఎంక్వైరీలు పెట్టి ప్రాసెస్ జరుగుతూ ఉన్నా, అంటే మనమేం ఎత్తుకొని పోయేది ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, ఆ ప్రాసెస్లో వెళ్తూ కొంచెం లేట్ అయినా భగవంతుడు వదలరు వీళ్ళని, ఎప్పటికైనా అనుభవిస్తారు. ఎందుకంటే ఈరోజు ఒక విషయం చూసే తెల్లారి పేపర్లో విజిలెన్స్ ఎంక్వైరీకి వైవి సుబ్బారెడ్డి నో అని. ఎందుకు భయపడుతున్నావు వైవి సుబ్బారెడ్డి? నువ్వు తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడుతున్నావు? విజిలెన్స్ ఎంక్వైరీ వేసుకో, సిబిఐ ఎంక్వైరీ వేసుకో, ఫేస్ చేస్తా అని చెప్పాలి. ఈరోజు విజిలెన్స్ ఎంక్వైరీ అంటే నువ్వు ఎందుకు భయపడుతున్నావు? సూటిగా అడుగుతున్నా, సమాధానం చెప్పు. సమాధానం చెప్పలేడు వైవి సుబ్బారెడ్డి. మొన్నేదో ట్విట్టర్లో ఏదో మెసేజ్ పెట్టి ఛాలెంజ్ అని చెప్పాడు. లోకేష్ గారు నేను వెళ్ళిన తర్వాత చెప్పాడు, మీరు మా పైన గతంలో కూడా దేవుడితో మీరు రాజకీయం చేయాలని పింక్ డైమండ్ అని మేము మా పైన చేశారు ఆరోపణలు, ఈ రోజు వరకు నిరూపించలేకపోయారు. నువ్వు అంటున్నావు ప్రమాణం అని, నేను ఇక్కడే ఉన్నా, రా ప్రమాణం చేద్దామని చెప్పి ఛాలెంజ్ చేశాడు. 2 రోజులు 1.5 రోజు అక్కడే ఉన్నాడు. ఎందుకు పోలేదు వైవి సుబ్బారెడ్డి? నిజంగా తప్పు చేయకపోయి ఉంటే ఎందుకు పోలేదు? ఎచ్చుల కోసం ఛాలెంజ్లు అని చెప్పి చెప్పాడు. లోకేష్ గారు రియల్గా ఫీల్డ్ దిగి రా అని చెప్పి ఛాలెంజ్ చేసాడు. ఇవి రోజు వరకు స్వీకరించాల. దీన్ని బట్టి అర్థమవుతుంది కదా, జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, వైవి సుబ్బారెడ్డి తప్పు చేశాడు, భూమన కరుణాకర్ రెడ్డి తప్పు చేశాడు, ధర్మారెడ్డి తప్పు చేశాడు. వీళ్ళ నలుగురు ఆ దేవదేవుడితో వాళ్ళ స్వార్థాల కోసం తప్పులు చేశారు. ఖచ్చితంగా ఆ వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టాడు. ఎందుకంటే వీళ్ళు చేసిన పాపాలు అలాంటివి.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఈ విషయాన్ని రాజకీయం చేయదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నమ్మే దేవుడు వెంకటేశ్వర స్వామి. ఈరోజు ఆ దేవదేవుడే ఆయన్ని పునర్జన్మించింది. ఆ దేవదేవుడే ఈరోజు ఆయన నోటితోనే చెప్పించాడు. ఈరోజు ఆ విషయం మాట్లాడేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక బాధ, ఒక భావోద్వేగానికి లోనయ్యాడు. మీరు గమనించుంటే ఆ విషయం చెప్పేటప్పుడు ఆయన ఎంత బాధపడుతూ ఉన్నాడు తెలుసా అండి. ఇప్పుడు నేను కూడా ఆ విషయంలో బాధపడుతూ ఉన్నా. ఎందుకంటే ప్రత్యక్షంగా నేనే నా చేత్తో ఎంతో మందికి ప్రసాదాలు పంచాను. ఈ 4 ఏళ్లలో నేనే పంచాను. నేను ఎన్నో సందర్భాల్లో వెళ్ళాను ఆ దేవుని దర్శనం. ఇది తెలిసినప్పుడు కళ్ళల్లో నీళ్లు, ఏంట్రా ఇలానా, ఇంత దానికి వీళ్ళు ఒడిగట్టారా, వీళ్ళు ఇంత దిగజారిపోయారా, నువ్వు చెయ్యి, డబ్బు కోసం నువ్వు ఇంకా అనేక మార్గాలు ఉన్నాయి, దేవుడితో ఎందుకు, మనోభావాలతో ఎందుకు ఆడుకుంటారు? ఈరోజు పవిత్రత అని మాట్లాడాడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు. ఆ మాట అంటే నాకు సిగ్గేస్తూ ఉంది. ఏడు కొండలు తిరుమలలో ఒకే ఒక్క నామస్మరణ, ఆ గోవింద నామస్మరణ మాత్రమే ఉండాలి, మరొక నామస్మరణ ఉండకూడదు. అలాంటిది తిరుమలకి వెళ్ళినప్పుడు సాక్షాత్ ఆయన ఏదో పెట్టుకుంటే పట్టే సుబ్బారెడ్డి గారి భార్య జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఒక వర్డ్ యూజ్ చేసి ఆ గోవింద ఆ వర్డ్ యూజ్ చేసింది. అంటే వీళ్ళు చూడండి ఎంత ఆటలు ఆడుతున్నారు, ఎంత దిగజారుడు కథలో చూడండి. మీకు అది ఒకసారి చూపిస్తా అండి. నిజంగా ఎంత బాధేసిందంటే నాకు ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఇంత ఉంటారు. జగన్మోహన్ రక్షక గోవింద అని సిగ్గుండాలి దేవుడు పేరుతో. ఇది వీళ్ళ చరిత్ర. వీళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ఆ దేవుడు అనేవాడే ఉంటే వైఎస్ఆర్సీపీ పార్టీని లేకుండా చేయాలి. ఏంటంటే వీళ్ళు చేసిన మాటలు చూడండి. ఈరోజు సుబ్బారెడ్డి ఛాలెంజ్ ఇస్తాడు, సుబ్బారెడ్డి ఓపెన్ ఛాలెంజ్ అని లోకేష్ గారు ఇస్తారు కదా, ఎందుకు స్వీకరించలేకపోయావు? వీళ్ళు తప్పు చేశారు, విజిలెన్స్ ఎంక్వైరీకి భయపడతా ఉన్నారంటే వీళ్ళు చేశారు తప్పు. ఖచ్చితంగా ఆ దేవుడు భక్తుడు ఆయన పునర్జన్మిచ్చాడు వెంకటేశ్వర స్వామి ఆ రోజు లోక కళ్యాణం కోసం. ఆ లోక కళ్యాణం ఈ రోజు జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడిని కాపాడిన దానికి ఈ రోజు ఆయన భక్తుడిగా చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రక్షాళన చేస్తున్నారు ఈ రాక్షసుల నుంచి కాపాడి. ఆ దేవదేవుడు వాళ్ళ స్థానం ఏంటో చూపించాడు ఎన్నికల్లో. ఈ రోజు రేపు భవిష్యత్తులో వాళ్ళ స్థానం ఏంటో కూడా ఆ దేవుడు చూసుకుంటాడు, ప్రక్షాళన చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారని నేను భావిస్తూ ఉన్నా. ప్రక్షాళన చేసి దీనికి పాల్పడ్డ ప్రతి ఒక్కరిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, అదేవిధంగా భూమన కరుణాకర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, నలుగురు దొంగల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి ఒక్క ఎవరైతే దేవుణ్ణి నమ్ముతారో ప్రతి ఒక్కరు గుర్తు, వీళ్ళు చేసిన పాపాలకి భవిష్యత్తులో వీళ్ళు ఎన్నో డ్రామాలు అవన్నీ తిప్పికొట్టాలని కోరుకుంటూ ఉన్నా.
Okay, thank you.